బెయిల్ మీద రేపు విడుదలవబోతోన్న మాజీ ముఖ్యమంత్రి వి సూర్యనారాయణ కోసం మనదేశం పార్టీ కార్యకర్తలు మహాగర్జన సభ ఏర్పాట్లలో తలమునకలై ఉన్నారు. రేపు మహాగర్జన సభలో తన మేనిఫెస్టోని వి సూర్యనారాయణ ప్రజల ముందుంచబోతున్నారని తెలిసింది.
ఏంటి మహేంద్ర ఇంకా ఆలోచిస్తావు? వాడు మహాగర్జన సభకి వెళితే మన పార్టీకి డిపాజిట్లు కూడా రావు. నువ్వు ఏం చేస్తావో ఏందో నాకు తెలియదు. వాడు జైలు నుంచి బయటికి రాగానే ప్రాణాలతో ఉండకూడదు, చచ్చిపోవాలా?
సూర్యనారాయణ!
నమస్కారం. Thank you.
Sir బయలుదేరారు, మీరు ఫాలో అవ్వండి. సార్, ఆ ఆటోతో వంద ఆటోల దాకా కలిశాయి. ఏ ఆటోలో వెళ్తున్నాడో తెలియలేదు సార్.
రాముడు బాణం కన్నా, అర్జునుడు పాశుపతం కన్నా, శివుడు శూలం కన్నా నా సంకల్పం గొప్పదిరా. నన్ను ఎవడు ఆపలేడు. ఇప్పటిదాకా సాయం చేసిన మీ అందరికీ నా కృతజ్ఞతలు. మీరందరూ మహాగర్జన దగ్గరికి వెళ్ళండి. భారతదేశం మీద ఒట్టు, అవినీతిని ఎక్కడి నుంచే నరుక్కుంటా వస్తాను. నన్ను నమ్మండి, వెళ్ళండి.
Okay sir.
వెళ్ళండి రా.
నేను మీకు నాయకుణ్ణి కాదు, మీ మిత్రుణ్ణి, మీ ఆప్తుణ్ణి, మీ సేవకుణ్ణి. ఈ మన దేశం పార్టీ నాది కాదు, మనందరిది. ఓటు వేసి ఏలుపై ఇంకో ఆరకముందే ఇంకొక ఎలక్షన్స్. మధ్యంతర ఎన్నికలు తేవడానికి, ప్రభుత్వాలు పడగొట్టడానికి మతకలాలే మార్గాలు అవుతున్నాయి. అధికార దాహంతో మద్దతు చేస్తున్నారు. నాపై పగ తీర్చుకోవడానికి నిందలు వేసి జైలుకి పంపించారు. చంపాలని కూడా చూశారు. కొత్త రాజకీయానికి పునాది వేసే ఈ వేదికని వాడు తాకకూడదని అక్కడే నిలబెట్టాను. నేను ఒక మామూలు రైతు బిడ్డని. నాది చాలా చిన్న జీవితం అనుకున్నాను. రాజకీయాలు పెద్ద విషయాలు, పెద్దవాళ్ళు చూసుకుంటారు, మనకెందుకులే అనుకున్నాను. కానీ ఆ పెద్దవాళ్ళు మనలాంటి చిన్నవాళ్ల జీవితాలు అనగతొక్కుతుంటే చూడలేక నా జీవితంతో మీ అందరి జీవితాలు బాగు చేద్దాం అనుకున్నాను. ఈ రోజు రాజకీయాల సేవక మార్గం కాదు, వ్యాపారం చేసుకునే మార్కెట్ అయిపోయింది. అందుకే రౌడీలు, గుండాలు, కాంట్రాక్టర్లు అందరూ రాజకీయాల్లోకి వస్తున్నారు. వాళ్ళు గెలవడానికి కారణం ఎవరు? మీరు కాదా? తప్పు మీది కాదా? ఒక్కరోజు నోటు మత్తులో, మాట మత్తులో, సారా మత్తులో మీరు వాళ్ళకు ఓటేస్తున్నారు. ఆ రక్తం తాగి రాక్షస నాయాళ్ళు ఐదేళ్లు రాజభోగం అనుభవిస్తున్నారు. మీరు వాళ్ళ కింద బానిసలుగా చస్తున్నారు. వానాకాలంలో వరద బాధితులు ఉన్నారు, ఎండాకాలంలో అగ్ని బాధితులు ఉన్నారు, శీతాకాలంలో కరువు బాధితులు ఉన్నారు. కానీ అన్ని కాలాల్లో రాజకీయ బాధితులు ఉన్నారు. కన్నబిడ్డ తప్పు చేస్తే తల్లిదండ్రులు మందలిస్తారు. ఇండియా క్రికెట్ టీం సరిగ్గా ఆడపోతే వాళ్ళ ఇళ్ల మీద రాళ్ళేస్తారు. అదే మన నియోజకవర్గం ఎమ్మెల్యే తప్పు చేస్తే ఎందుకు నిలదీయరు, ఎందుకు మందలించరు? ఇక నుంచి మీరు గవర్నమెంట్, నేను సర్వెంట్. మీకు ఏం కావాలో నన్ను అడగండి, నేను మీకేం చేయాలో చెప్పండి.
మాకు వైద్యం కావాలి. గవర్నమెంట్ హాస్పిటల్స్కి వెళ్తే అక్కడ డాక్టర్స్ ఉండరు. ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్దామంటే అక్కడ ఖర్చులు భరించే స్తోమత మాకు లేదు. దీనికి పరిష్కారం చెప్పండి సార్.
ఇక నుంచి గవర్నమెంట్ హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్ అనేది లేదు. గుర్తింపు కార్డు ఉన్న ఏ ఒక్కడైనా సరే ఏ హాస్పిటల్కైనా వెళ్ళి చికిత్స చేయించుకోవచ్చు. దానికి సంబంధించిన ఖర్చు గవర్నమెంట్ భరాయిస్తుందని జియో పాస్ చేయిస్తాను.
స్వతంత్రం వచ్చి అరవై సంవత్సరాలైనా పేదల కనీస అవసరాలు కూడు గుడ్డ నీరు ఇప్పటికీ అందలేదు. పదమూడు అసెంబ్లీ ఎన్నికల్లో ప్రతి మేనిఫెస్టోలోనూ దీని గురించి చెప్పారు, కానీ అమలుపరచలేదు. మరి మీరేం చేస్తారు?
దీనికోసం ప్రత్యేక ప్రణాళిక తయారు చేసి పేదలకి కూడు గూడు గుడ్డ నీరు అన్ని అందిస్తా. ఇంకా ఎవడి మేనిఫెస్టోలోనూ ఈ అంశమే లేకుండా చేస్తా.
ఏం సార్ అది చేస్తాం ఇచ్చేస్తాం అని అందరిలో మీరు చెప్తున్నారు, ఎలా చేస్తారో చెప్పండి.
సీఎం పేషీలో పనిచేసిన నాకు స్విస్ బ్యాంక్ అకౌంట్ నుంచి ఇక్కడ గల్లీ గల్లీ వరకు ప్రతి పల్లెలో ఎవడు ఎక్కడ ఏం దాశాడో నాకు తెలుసు. మొత్తం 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 బయటికి తీస్తా.
పిల్లల్ని స్కూల్లో చేర్పించడానికి తల్లిదండ్రులకు మినిమం డిగ్రీ క్వాలిఫికేషన్ కావాలంటారు. మరి రాజకీయాల్లోకి రావడానికి క్వాలిఫికేషన్ అవసరం లేదా సార్?
ఎస్, కావాలి. అందుకే మీ పిల్లలు చదువుకోవాలంటే పేదల సమస్యలు తెలిసిన పేదవాడు అసెంబ్లీకి రావాలి. అవినీతి అనేది ఉండకూడదంటే లంచగొండితనం అనే జబ్బు లేని వాడు అసెంబ్లీకి రావాలి. మధ్య తరగతి వాడి బాధలు తెలియాలంటే మధ్య తరగతి వాడు అసెంబ్లీకి రావాలి. అందుకే ఈ సమస్యలు తెలిసిన వాళ్ళు నా పార్టీ అభ్యర్థులుగా నూట డెబ్బై ఐదు మందిని నిలబెడుతున్నాను. నేను ప్రకటించిన వాళ్ళు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను.
వీళ్ళు నాయకులైన తర్వాత వీళ్ళు తప్పు చేయరని నమ్మకం ఏంటి సార్?
చెయ్యరు, చెయ్యలేరు. ఎందుకంటే నేను సీఎంగా ఉన్నప్పుడు రాష్ట్రపతికి రాజ్యాంగ సవరణ కోసం పిటిషన్ పెడితే తొంభై రెండు సార్లు మార్చిన రాజ్యాంగం తొంభై మూడోసారి మార్చి నేను జైల్లో ఉన్నప్పుడు ఆమోదం పొందింది. అది ఓటు వేసి నాయకుడిని గెలిపించిన ప్రజలే రేపు ఆ నాయకుడు తప్పు చేస్తే దింపేసే హక్కు. అది ఓటు వేసే ప్రతి ఒక్కడికి ఆ హక్కు ఉంటుంది. అదే రీకాల్. రీకాల్. ఆ ఓటునే పూలదండ చేసి నీతివంతమైన రాజకీయానికి పూలబాట వేసేదే ఈ రీకాల్. మీ ఓటునే ఆయుధంగా చేసి నాయకులు గుండెల్లో పోటు పొడిచేదే ఈ రీకాల్. ఈ రీకాల్ సిస్టంలో మీరందరూ నాయకులు అవుతారు, నాయకులందరూ సేవకులు అవుతారు. ఇంకేం కావాలి మీకు?
తమ్ముడు.